తమకు రుణమాఫీ కాలేదంటూ రైతులు వినూత్నంగా నిరసన తెలిపారు ఆదిలాబాద్ జిల్లాలోని ముఖేరాకే గ్రామానికి చెందిన రైతులు పంట పొలాల్లో నిల్చొని పాసు పుస్తకాలు చూపిస్తూ సెల్ఫీ వీడియో రికార్డ్ చేశారు తాము రూపాయలు రెండు లక్షలకు పైగా నున్న బకాయిలను చెల్లించమని అయినా రుణమాఫీ కాలేదంటూ సీఎం కార్యాలయానికి వీడియోను పంపించారు సంపూర్ణను రుణమాఫీ రైతు భరోసా అమలు చేయకపోతే సెక్రటరియట్ ముట్టడిస్తామని హెచ్చరించారు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికలలో ప్రతి కుటుంబానికి ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు మరి భార్య భర్తల గిట్ట రెండు పాస్బుక్లు ఉండి బ్యాంకు లో నాలుగు లక్షలు బాకీ ఉంటే రెండు లక్షలు మాఫీ చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చిండ్రు మరి ఎవరైతే భార్య భర్తలు గాని రెండు లక్షల పైన ఎవరికైతే ఉన్నాయో అలాగే ఇంతవరకు బ్యాంకుల రుణమాఫీ చేయలేదు కాబట్టి రైతులు చాలా అవస్థలో ఉన్నారు రెండవ విషయం రైతు భరోసా కింద ఎకరానికి పది పదిహేను వేల రూపాయలు వేస్తామని ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల్లో చెప్పారు మరి వానకాల సీజన్ నాలుగు రోజులైతే పూర్తి అయిపోతుంది కాబట్టి ఇంతవరకు రైతు భరోసా కూడా చేయలేదు దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము కోరుకుంటున్నాము ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ముకురక్క గ్రామం నుండి దయచేసి మీరు ఏదైతే హామీ ఇచ్చారో రైతు కుటుంబాలకు దాదాపు మా గ్రామంలో నలభై నుంచి యాభై శాతమే ఇప్పటి వరకు రుణమాఫీ అయింది దాదాపు ఇంకా యాభై శాతం రైతులు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు రైతులు ఉన్నారు మరి దయచేసి మీరు మాకు రైతు రైతు రుణమాఫీ చేయాలి వెంటనే రైతు భరోసా మీరు ఇచ్చిన హామీ వేయాలని కూడా ఈరోజు మీ గ్రామం నుంచి మీకు మనవి చేస్తున్నాము మీరు ఏని వేడలు మాత్రం రాష్ట్రం అంతటా ఉన్న రైతులు అందరు కలిసి మీ సెక్రటరీని కూడా ముట్టిడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఎందుకంటే ఇలా షావుకార్ దగ్గర బాకీ ఆపులు చేసి ఆత్మహత్య చేసే రోజుల దగ్గరికి పడుతుంది కాబట్టి మీరు దయచేసి ఏదైతే రైతులకు మీరు హామీ ఇచ్చారో ఆ హామీను ఖచ్చితంగా మీరు రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తామన్నారు రెండు లక్షల పైన ఎంత బాకీ ఉన్నా ప్రతి రైతు బ్యాంకులో రిన్యువల్ చేసుకునేది కాబట్టి మీరు ఏదైతే ఒక కుటుంబానికి రెండు లక్షలు ఇస్తామన్నారో మరి ఇంతవరకు ఏలేదు కాబట్టి దయచేసి రెండు లక్షల లోపలనే మీరు మార్పు చేశారు రెండు లక్షల పైన ఐదు వేలు ఉన్న కూడా మీరు మాఫ్ చేయలేదు కాబట్టి దయచేసి మీరు రెండు లక్షలు ఏదైతే కుటుంబానికి మార్పు చేస్తామన్నారో ఆ హామీ మీరు నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముక్రాకే గ్రామం నుంచి రైతులు మేము అందరము డిమాండ్ చేస్తున్నాము మనవి చేస్తున్నాము వెంటనే మాఫ్ చేయాలని మనవి చేస్తున్నాము జై తెలంగాణ